ఇగో 20 కాయలు మనకు ఉంచి మిగతా నమ్మకరా పోయి ఏ దానికి ఏది లేదు. పెట్టాయా ఓ పెట్టాయా, సప్పుడు లేదు సుప్పు లేదు. పెట్టాయా ఏం సప్పుడు లేదు, ఏం చేయాలి? నూనె లేదు, ఏం లేదు, ఏ దానికి ఏది లేదు.
అవునా?
నేను ఒకదాన్ని ఏం చేయాలి? ఆమె పిల్లలు దొరుకుని ఆమె అక్కనే పోయింది, ఇరువరకు లేదు.
నిజమా?
అరే సందీప్, నేరడానికి కొంత నేరడానికి పోదాం, దాని తోలుకు వచ్చి ఇక్కడ తోలుకు వస్తున్నావు ఏంది?
అది కాదురా భార్గవ్, అన్న 3 రోజుల నుంచి పిలుస్తున్నాడు. అన్న కూడా వస్తాడేమో, అన్నని అడిగేసి వెళ్దాం దా.
ఏ అన్న అన్న వద్దంటాడు, మన ఇద్దరం పోయేద్దా.
ఏ చెయ్యి వదిలేసి అలా పట్టుకుంటావేంది, అలా పట్టుకుంటావేంది? మా ఏం చేస్తున్నావే?
ఏంటి పాయలు వస్తున్నా బిడ్డ, తొక్కు పెడదామాట అని.
తొక్కు పెడదాం అని వస్తున్నావు. అన్న లేడా?
అన్ని ఇంట్లోనే ఉన్నాడు, ఏం చేస్తున్నాడో ఏమో, ఎంత పిలిచినా వస్తున్నాడు.
అన్న రమ్మని చెప్పి నన్ను ఇంటికి రమ్మని చెప్పినాడు, నేను వచ్చినాను.
మరి ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, పలుకుతలేడు.
అన్నా అన్నా
మీ అమ్మ తొక్కు పెట్టిన అది బిడ్డ
నా పెట్టింది అమ్మ, ఓ 150 కాయలు పెట్టింది ఆమె.
150 కాయలు పెట్టిన అది
పెట్టింది అమ్మ 150 కాయలు. ఆమె తినుడు తక్కువ, పంచుడు ఎక్కువ.
ఎవరికి వస్తాయి ఆ తిరుగా
ఎవరు వస్తే వాళ్ళకి పెడుతూనే ఉంటుంది. ఆమెతో ఏం చేయాలి చెప్పి చెప్పి చెప్తే వినదు, కాదైతే మనిషి కాదు. ఎంత పెద్ద మాడతా వానికి పెట్టింది, ఎంత పెద్ద మాడతా వానికి పెట్టింది.
నిజమా?
పెట్టి మరి ఒక్కనాడు కూడా ఇంత పెట్టదు బిడ్డ మాకు.
నీకెందుకు పెడుతుందమ్మా? వాళ్ళ సోపతి కావాలంటారా, కళ్ళదాయ సమతులు అడ్డమైనవన్నీ వస్తాయి, దాంతోనే కూర్చుంటాయి, దాంతోనే మాట్లాడుతుంది. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు పెడుతూనే ఉంటుంది. ఇక
నాకు ఇది పెట్టుకోసావా నువ్వు?
నేను తీసుకొస్తా ఊకో అమ్మ, నీకు అమ్మకి తెలియకుండా ఒక డబ్బాలో పెట్టుకొని తీసుకొస్తా.
తీసుకురా బిడ్డ.
అవునామ్మా, వదిన లేదేంది?
పోయిన అమ్మగారు వాళ్ళకి పోయింది అయ్యా, పిల్లలు సెలవులు కాదు ఇప్పుడు తోలుకురానికి పోయింది, అక్కడనే పోయింది, ఇరువరకు లేదు. ఎన్నడన్నా రాని ఆమె ఇష్టం, ఆమె రాజీ.
భలే పోతుంది అమ్మా ఆమె. 3 రోజులు ఒకనాడు పోతుంది, 4 రోజులకు ఒకనాడు పోతుంది. ఆ పండుగని పోతుంది, ఈ పండుగని పోతుంది. మరి పచ్చడి పెట్టే టైం అయింది. ఎన్ని రోజులు అయినాక కూడా రాకపోతే ఎట్లా అమ్మా ఆమె?
ఏం చేయను బిడ్డ, ఇంకా వచ్చిన దాంట్లో అట్లా మరి ఎన్నడన్నా రాని ఏం చేతు నేను.
అన్నయ్య అన్నయ్య
మా అమ్మ ఏం తొక్కు పెడుతుందో ఈ అమ్మ 10 కాయల కొరకు ఊరంతా వరుస్తుంది.
అన్నయ్య త్వరగా రా అన్నయ్య,
ఈడొచ్చిన ఆడికి అబ్బా ఏమైంది బే ఊ కడుతున్నావు?
త్వరగా రా అన్నయ్య. ఏం చేస్తున్నావు లోపల?
ఏడ కూర్చొని చేయలేరు, రాత్రి అంతా నిద్ర లేదు ఏం లేదు.
అవునా?
నైట్ అంతా ఎక్కడ పోయినా అన్నయ్య?
ఏంది బే నువ్వు ఒకటి వండుతున్నావు?
అన్నయ్య నేరేడు వాళ్ళకి వెళ్దాం అన్నయ్య.
పని పాత్ర పెట్టంటే ఏదో జాతర పోయినట్టున్నది ఇక నేను అలా పొద్దున. ఏందమ్మా నువ్వు ఊక వండుతున్నావు?
అయ్యో ఏ దానికి ఏది లేదు, తొక్కు పెడదామాట అని నేను అన్ని సలహా చేస్తున్నా బిడ్డ.
అయ్యా ఇన్ని మామిడికాయలు ఉన్నాయి, మనకి 20 ఇంచు కదా అమ్ముకోరు రాబో.
ఉంటే మొత్తం 50 కాయలు ఉండే, మనకి 20 చాలా మస్తు అవుతుందా?
20 చాలు.
అయినా ఇంత చింతకాయ తొక్కు పెట్టినావు కదా, అది ఇది మస్తు అవుతుంది పట్టు.
మస్తు అవుతుంది.
పిల్లలు ఉన్నారు, వదిన ఉన్నది, 20 కాయలు సరిపోతాయా?
సరిపోతాయి బిడ్డ, సరిపెట్టుకుని సరిపోతాయి. సరిపెట్టుకుని పోయి ఆల కిలోకెత్తే సరిపోదు.
మా అమ్మ అయితే 150 కాయలు పెట్టింది, మీరు 20 కాయలు పెడితే ఏంటికి అవుతుంది అది?
నీ అమ్మ అయితే పెట్టింది మా అయ్య, మా తాత లేవు అని సరిపోని లేవు.
పైసలు ఏమో కావాలా, కాయలు అమ్ముకొచ్చుకుంటారు కానీ అదే కొంచెం కాయలు పెట్టుకోవచ్చుగా.
ఆమా మామా ఆ 30 కాయలు తీసుకొని పోతా, ఆమె కాడికి అమ్ముతా, మిగతా ఏమైనా ఉంటే అవి ఇవి వచ్చినాకనే కాయలు కొడతా, కాయలు పెడతా. ఇప్పుడు ఏం నూనె ప్యాకెట్ ఒకటేనా?
ఒకటే కదా, రెండు తీసుకురా తీసుకురా పో.
రెండు తీసుకొస్తున్నా. సరే మరి పోతా. అవురా సంజు, జర మామిడికాయలు అమ్మడానికి పోదాం, వస్తావా?
వస్తే కానీ ఆ బాడికావు నా ఎమ్మడి పొద్దుగాంచి తిరుగుతుండే, బాడికావు నా ఎమ్మడి పొద్దుగాంచి తిరుగుతుండే నేరేడు వాళ్ళకి పోదామని.
నేరేడు వాళ్ళ ఏం రాడుకోరా, నేరేడు వాళ్ళు గీరేడు వాళ్ళు మా రేపు పోదాం. కానీ నేరేడు వాళ్ళు కానీ ఇలా మామిడికాయలు అమ్ముకొచ్చి తొక్కు పెట్టినాక రేపటి నుంచి నేను కూడా ఫ్రీ అవుతా, తిరిగి పోదాం పో.
నన్ను నేరేడు వాళ్ళకి అని చెప్పి ఇంత దూరం తోలుకొచ్చిండన్న.
నా తోరుకొచ్చినా కానీ మా అన్న రాంది, నేను రాను నీ ఎమ్మడి. మా అన్న వస్తేనే వస్తా నేను.
ఏం రావురా, రేపటి నుంచి అయితే వస్తాం. ఇలా తొక్కు పెట్టినాక ఫ్రీగా అవుతావు, రేపు పోదాం పో, రేపు పోయి తెంపుకోదాం.
ఈ రేపు మా పనుకుంటా ఉంటే నాకేడవుతుంది, నేను పోతా, నేను పోయి తెచ్చుకుంటా.
నీకు రాదు ఏం రాదు, వేస్ట్ బాడుకావు.
నీకు అన్నీ ఎక్కువ వస్తాయిరా, ఎక్కించుకోవడం తప్ప ఎక్కడ నీకు ఏ శాత అవుతా అది.
ఆడు ఏమి ఎక్కుతాడన్నా వానికి ఎక్కడికి శాత కాదు, వాడు ఏది ఎక్కడు, వాడో పెద్ద వేస్ట్ వాడుకో. నేనే అంటే నాకన్నా పెద్ద దళితుడు వాడు, వాడుకో. నేనే అంటే నాకన్నా పెద్ద దళితుడు వాడు.
ఇది మాత్రం కరెక్ట్ చెప్పినవురా, ఇది మాత్రం కరెక్ట్ చెప్పినవురా. నిజంగా నీ మీద నువ్వు ఒప్పుకున్నావు చూడు, భలే, అందుకని నచ్చినావు. అబ్బా
సరే కానీ త్వరగా వెళ్దాం పదా.
ఎవరికైనా డేట్ ఇచ్చినావా? ఎవరికైనా డేట్ ఇచ్చినావా?
ఆ డేట్ అంటే ఇంకా అది సాయంత్రం విషయం, కానీ ఇప్పుడు తొందర పోయి అమ్ముకుందాం పానా, లేట్ అవుతుంది, ఎండ చాలా అవుతుంది కదా.
అరే నిన్ను ఊరంతా ఏదో రకంగా అనుకుంటుర్రా, ఈడేం పెద్ద తేడాగాడా మాడగాడా అనుకుంటుర్రా.
ఎవరు ఏమనుకుంటే నాకేంటన్నా, ఎవరి గురించి నాకు అవసరం లేదు.
అబ్బా అయ్యా ఆ మెలికలు ఎందుకురా?
ఏదో అలా అనిపిస్తుంది, ఏదో అలా అనిపిస్తుంది.
ఏ ఏ అగో మీ బావ వచ్చిండు చూడు అక్కడ,
బావా,
బావ వచ్చినాడు ఇక్కడ. ఏది బావ నిన్ను చూశాడా ఇట్లా కురుకుతున్నాడు? అరే నీ అమ్మ. ఓరే ఓరే ఓరే. అరే ఏమన్నాడు దారా బావా?
అబ్బా బావ అంటే నాకు సిగ్గు, ఆ పేరంటేనే వైబ్రేషన్.
ఏం బా మామిడికాయ తక్కువ పెడుతున్నావా?
పెడుతున్నాం బావ, మీరు పెట్టిరా?
ఎన్ని కాయలు?
ఏ ఎంత 5-6 కాయలు
ఐదారు కాయలు ఏం సరిపోతుంది నువ్వు?
నీకు ఇంత పంపాలి కదా సరే కలిగిన.
ఐదారు కాయలకి ఏం పంపిస్తావా ఇంకా?
ఏం లేదు, అందరూ వింటారని మన దగ్గర పెడుతున్నా, 30 కాయ పెడుతున్నాం.
30 కాయలు.
పిసినాడతారం పోనీయవు, పిసినాడతారం పోనీయవు. చెట్లు గంత గంత పెట్టుకొని 30 కాయలు పెడతావు.
మాకెక్కడి బావ చెట్లు
ఉన్నాయా బాబు మీవి?
ఏ మావే కాదా, మేము పట్టుకుంటిమి.
వరప పట్టుకునే చెట్లకా? అందుకే కదా పీస్తాక 30 పెట్టుకుంటున్నావు.
ఏడ బాగా ఇక మొదలు కూడా వెళ్ళాలన్నా. మొన్న ఆ పొద్దు మంచిగా ఇంత ఇంత పిందె పట్టినప్పుడు నిమ్మకాయ అంత సైజ్ అయినా కానీ వాన వచ్చినా గాలి వచ్చినా గాలి వచ్చినప్పుడు సగం రాలేపాయ.
వడగన్న
ఏ నుంచి వస్తాయి?
మళ్ళీ గత తక్కువ పడుతున్నాయి బా, 30 కాయలు ఏం సరిపోతాయి?
ఏ సార్లు మస్తు అవుతుంది బా. మీకు 10 కాయలు అంత పంపిస్తా. అమ్మ పెట్టిందా లేదా?
పెట్టింది పెట్టింది.
నేను కుమారం అయితే పెట్టి మీరు కూడా.
మరి ఆ సంచి లేదు, గన్ను ఉన్నాయి.
ఏ అవి మిగిలి
ఈడది
ఏమైంది?
ఆడే నాకు సిగ్గుపడుతున్నాడు ఇంట్లో.
ఓ అబ్బో, నిన్ను చూసి సిగ్గుపడుతున్నాడు ఆ సంసారి, నిన్ను చూసి సిగ్గుపడుతున్నాడు ఆ సంసారి.
నన్ను చూసి ఆడ సిగ్గుపడతాను.
బావ అంటే సిగ్గంట, బావ అంటే సిగ్గంట. బావ పేరినాగానే వైబ్రేషన్ అంట, వైబ్రేషన్ అంట. మరి వానికి నువ్వేం చేసినావు?
ఏ మిషన్లో తింటా ఆయన సిగ్గుపోయే పని నువ్వు గానే పడి ఎందుకు తిప్పించుకుంటాను ఆయన? దర్వాజా కొట్టేట్టున్నాడు, దర్వాజా కొట్టేట్టున్నాడు. ఎందుకు పిలిపించినావాడిని?
నేనేందుకు పిలిచిన బావా? వానంతల వాడే వచ్చిండు. వాళ్ళ అమ్మ నాట 150 కాయలు తొక్కు పెట్టిందట.
ఇక వాళ్ళమ్మ నిండు పెడతా అబ్బా, మడతబాను మడతబాను నిండి మొత్తం పోతున్నది. అని ఏదో సోది ఇన్నోళ్ళకంతా సోది చెప్తున్నాడు నువ్వు.
ఇగో ఇందాక
బావా
బావా అంటాడు ఈడు, బావా అంటాడు ఈడు.
మీ ఇద్దరికి ఏదో ఉంది కనెక్షన్.
కరెక్ట్ పెడతాయి బా నువ్వు సిగ్గుపోయే పని.
అయితే ఇంకేం లేదు కానీ అంచులు పక్కన పెట్టు. కానీ ఇన్ని కాయలు ఉన్నాయి బా, ఓ 30 కాయలు గల అమ్ముకొని వస్తా. మరి వస్తావా నాయట?
సరే మాపా తొందర వా పోదాం.
వస్తావా?
వస్తా.
ఏ నువ్వు వస్తావా బావా? ఏ నువ్వు వస్తావా బావా? వస్తా.
ఏమిట్లా తీసుకుంటావు?
అరే సందీప్ రా, నీ సిగ్గు సంతకెళ్ళ రారా.
No, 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 no.
అయ్యయ్యయ్యయ్య, ఇక్కడ ఇను, ఆడ ఇంత కాయలు ఉన్నాయి తీసుకురాపో.
కాయల
బాగా మస్తు మాట్లాడా.
అయ్యే
సిగ్గుపాడు కానీ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు.
కాదు, నువ్వు నీ ఎంత తిప్పుకొని ఏం చేసినావు మొన్న? నువ్వు
నడుముల కాలు ఒక దగ్గరికి వచ్చినట్టు ఇట్లా ఇట్లా అంటాడు, నడుముల కాలు ఒక దగ్గరికి వచ్చినట్టు ఇట్లా ఇట్లా అంటాడు.
నాగిన్ డ్యాన్స్ అది.
నాకిండా
పేరు కూడా మార్చుకున్నాడు, సంధ్యనంట, సంధ్యనంట.
ఏం పేరు? సంధ్య. సందీప్ బాయ్ సంధ్య నావాడు, సందీప్ బాయ్ సంధ్య నావాడు. నీ కానీ బాగుంది, నాకంట కడుతున్నావు నువ్వు.
నిజం.
అగో ఆడు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, పో నువ్వు తీసుకురా పో సంచి.
ఆడురా నాయన, ఆడు మా పాలోడురా నాయన, నాకు తమ్ముడవుతాడు.
అమ్మ ఈ దరిద్రం నేనేడ పెట్టుకుందు, ఈ దరిద్రం నేనేడ పెట్టుకుందు. అగో ఆడు ఎక్కడ తిరుగుతున్నాడు, ఇంట్లో ఒక సంచలనం పట్టుకురా పో, పోదాం ఇక. రారా అయ్యా సంధ్య.
No, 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 no.
ఎన్ని రోజులకు బావా సంధ్య అని వెనకకి.
అమ్మ పాప దరిద్రం.
మీ ఇద్దరికి ఏదో ఉంది, మీ ఇద్దరికి ఏదో ఉంది.
పెట్టుకో, పెట్టుకో.
నీ కత్తిపీట ఏమో అమ్మ సంధ్య. మా బావకి కత్తిపీట కత్తిపీట బావా పట్టుకో.
నువ్వు ఇది పట్టుకో, నువ్వు ఇది పట్టుకో.
అమ్ముకుందాం తొందరగా అమ్ముకుంటే పొద్దుపోయి సుఖనం దొరుకుతుందేమో.
నువ్వు పెట్టుకో. నాకు ఇది
బాబా ఒకసారి లేపవా? బాబా ఒకసారి లేపవా? చాలా బరువుగా ఉంది, లేపు. మెల్లగా.
బాబా ఇక ఇలా పెట్టి నువ్వు ఎత్తుకోపట్టు.
ఓ నేను పెట్టుకున్నా
మరి కూతేసావా ఇలా పెట్టి ఎత్తుకుంటావు చెప్పు.
ఇల్లు పెట్టిన ఎత్తుకుంటా పరు.
పట్టు ఎత్తుకో.
నీ అమ్మ గిత బరువు ఉన్నది ఎడ చేపించావు?
అవును గల్లా.
అరే పైన కాను నీ అమ్మ ఇంత పొడుగు తెచ్చావు.
కాయలు కొడతాం, కాయలు కొడతాం, కాయలు కోస్తాం అమ్మ, కాయలు కోస్తాం అమ్మ.
ఏం కాయలు చెప్పు, నీ కాయలు పాడుగాను.
ఏ కాయలంటే ఆ కాయలు, ఏ కాయలంటే ఆ కాయలు. కాయలు కొడతాం, కాయలు కొడతాం, కాయలు కొడతాం, గుత్తులు కోస్తాం, గుత్తులు కోస్తాం, గుత్తులు కోస్తాం, గుత్తులు కోస్తాం. మామిడికాయలు కొడతాం, మామిడికాయలు కొడతాం అమ్మ. మామిడికాయలు, మామిడికాయలు.
మొన్న ఈమె అడిగినుండే అమ్మ.
తాత, ఓ తాత, నీది పోయాలనా, నీది పోయాలనా? పెట్టరాదు వద్దా? ఇంక ఇప్పుడు ఉండే లాభం. ఇంకేం చేసుకుంటా గుర్తుతోనా? కోస్తా పట్టు.
షార్ప్గా ఉంది కత్తి.
ఇక మామిడికాయలు కోస్తుంది, గుత్తులు కోస్తుంది, అడ్డమైనవి అన్నీ ఎక్కువ తక్కువ నీళ్ళు ఉన్నాయి. చెప్పు, నీకేమైనా ఇబ్బంది ఉంటే చెప్పు, తీసేద్దాం. వద్దా? ఇంకా పెట్టుకొని ఏం చేస్తావు? తీసుకోరాదా? ముసలు ఎట్లా పెట్టాడు ఆయన. గుత్తి కోసినా కానీ ఒక్క రోజుకి అయిపోతుంది. కానీ ఓ 10 కాయలు తీసుకో.
తీసుకుంటా.
30 రూపాయలకు ఒక కాయ. ఇక చూపెట్టా,
అవును
30 రూపాయలకు ఒక కాయ.
అవును తీసుకుంటా పో.
మా కొడుకు
జర అక్కడ అక్కడ అమ్ముకొని రాపో.
అన్న కాయలు చూపెట్టే, నువ్వు కాయలు చూపెట్టు.
మా కొడుకు చెప్తున్నాడు పోర్రయ్యా.
చూస్తే మంచిగానే ఉంటాయి.
చాలా
మా కొడుకు
కాదు, నువ్వైతే అమ్ముకొని రాపో.
ఫ్రెష్ కాయలు.
కాదు కావాలి.
అమ్ముకొని రాపో.
సరే మరి పైసలు కట్ చేస్తాం. ఎన్ని కాయలు కావాలి?
మాకేమో
ఎన్ని కాయలు నువ్వైతే అమ్ముకొని రాపో.
అమ్మగారు
అక్కడ
అమ్ముకుని పోయినాక నీకేం దొరుకుతాయి అన్న?
ఇంకా అమ్ముకొని వచ్చినాక మిగిలేది ఏముంది?
కొడుకున్నాడు పోరయ్యా.
బొట్టి బుట్టి ఇది తీసుకోదు, ఈ సంవత్సరం తీసుకోదు.
అమ్ముకొని రావటం చెప్పుతున్నావు.
పనికి మారిందరు కత్తిపీట ముయిదా నాయన. ముసలాడు ఏం తీసుకుంటాడు?
మొన్న అడిగింది అన్న ముసలి కాయలంటే అడిగింది, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా చూడు.
అమ్మో, మొగని మించిన పెళ్ళ, పెళ్ళ మించిన మొగడాడు.
మొగడు ఒకలేనారా నా వాళ్ళు ఇప్పుడు అనుకున్న మొహాలే.
అంజామా ఏమో చెట్లు ఏం చేస్తున్నారా? గడ్డి ఊసిపోయిందే. ఏమో గడ్డి ఊసిపోయింది, గడ్డి పెట్టు.
కాయలంటే ఎంతకొకటి?
30 రూపాయలు. ఆడికి వచ్చినప్పుడు తీసుకున్న త్వరగా మళ్ళీ ఇప్పుడు అడుగుతా పెంటన్నా లొట్టానా అని, పెంటన్నా లొట్టానా అని.
రేటు చెప్పు.
30 రూపాయలు కాకాయ.
30 రూపాయలు అమ్ముతారు కాయలు.
కాయ 30 రూపాయలు, కటింగ్ చేయడానికి కాయకి 20 రూపాయలు.
కాయకి
మళ్ళా
మొత్తం 50 కాయకు. కావాలా వద్దా?
కావాలి.
మరి 50 రూపాయలు కోసం కాయము.
దా తొందర కట్ చేసి పోతాం మేము.
మొత్తం తీసుకుంటారా? అంజమ్మ అంటే అంజమ్మనే నిజంగా. ఏమో ఇగో మస్తు తీసుకుంటుంది రా అంజమ్మ అంటే అంజమ్మని. మొన్న పోయిన సంవత్సరం అయితే 350 తీసుకున్నది కాయ. చిన్న కొడుకు దిప్పు దిప్పు వానికి మాకేం శాత కాదు.
3 రూపాయలకు కాయ, 3 రూపాయలకు కాయలు, 10 కాయలు, 3 రూపాయలకు 10 కాయలు, రూపాయికి 3 కాయలు వస్తాయి. అవును.
మంచి బేరమే, మంచి బేరమే.
అవును మరి.
ఇగో చూసినావా, అంజమ్మ అంజమ్మ అని మనం అనుకున్నాం కదా, 3 రూపాయల కంట 10 కాయలు కొట్టాలంట, 3 రూపాయల కంట 10 కాయలు కొట్టాలంట.
కాయ
దీని మొగడున్నప్పుడన్నా వాడు చెట్టు మీద ఎక్కి ఆశకు అలా ఎకటేటోళ్ళ చెట్టు ఎక్కిచ్చి ఆ కాయలు ఉన్న కాయలు తెంపితే తెంపితే ఆ ఎకరే ఊపుకున్నాడు అనుకున్నావు. చెట్టుకి కట్టేసి ఈడ్చి కొట్టిండు, దీన్ని కొట్టిండు, దాన్ని దీని మొగని కొట్టిండు.
కొట్టను కానీ గట్ల ఇయ్య.
లోపలికి పిలిచింది ఎంత మంచిగా చెప్తుంది రేట్.
ఇంకో రాతపిల్లి దొంగతానానికి పోతేలే మేము కూడా చెట్టు 5,000 ఇచ్చి పట్టుకొని కావాలండి కప్పుతుండి చేసుకొని తెంపుకొని వచ్చినాం రా.
మరి మేము కూడా మాతో కూడా కాస్తాయి, మాతో కూడా పంట అంటాం, మేము కూడా గట్టినే అంటాం.
అవునరా, నీ మురిగిపోయిన ఉల్లిగడ్డనేమో 30 రూపాయలు 20 రూపాయల కిలో, ఈ మామిడికాయ తొక్కు పెడితే 5 ఏళ్ళు అయినా చెడిపోదు.
సరిపోదు సరిపోదు కనుక
అంటే నీకు 3 రూపాయలు 10 కాయలు ఇవ్వాలనా, 30 పైసలకు ఒక కాయనా?
3 రూపాయలు 10 కాయలు, రూపాయికి 3 కాయలు కొట్టింది.
అమ్మో ఎట్లా?
రూపాయికి 10 కాయలు,
10 కాయలు.
ఇది ఇల్లు ఇంత పెద్ద కట్టిందంటే కాదు, ఈ సమితి ఇంత పెద్ద ఇల్లు కట్టిందంటే ఇట్లా మందిని ముంచే కట్టింది.
ఇక రూపాయికి 3 కాయలు కొట్టి
ఈ సమితి ఇంత పెద్ద ఇల్లు కట్టిందంటే ఇట్లా మందిని ముంచే కట్టింది.
మంది ముంచే. అవును,
మరి అంత ఆశ కన్నా అద్దుండాలరా అంజామా.
ఉండదు ఉండదు.
ఇది ఈళ్ళ వాళ్ళు ఇంటి, ఈళ్ళ వాళ్ళదంటే ఇంటికి షేట్ అంట, కొమ్మలపల్లి దొడ్డి షేట్ అంట, లేకపోతే మటన్లు చికెన్లు అనమాట. మా మీ అత్త వండిపో, ఇంత పచ్చి పులుసు చింతపండు నిర్మాణం అయింది కదా చెట్లకు, అది విసుగు.
ఇంత ఫస్ట్ పులుసు కోసాయి.
ఈ ఉల్లిగడ్డ కూడా పుణ్యానికి వచ్చింది, చింతపండు కూడా పుణ్యానికి వచ్చింది.
ఇంత పచ్చిపులుసు చేసి ఇంత వంకాయ కూర వండు.
ఏ ఇంకా ఏమో కొత్త కోడలు మంచి పొల పొట్టతో ఉంది, ఇంత మటన్ చికెన్ తేవచ్చుగా.
మరి తీసుకురా మరి.
నేనా? అవునా అమ్మా, నేను తెస్తాక నువ్వు తిందు మంచిగా.
తింటాం తింటాం మరి.
ఆడ పిక్క పిక్క తినే పండ్లు చూడు, పొక్లిన్ పండ్లు బయటికి వెళ్ళాను లేపినాయి.
అవును
పండ్లు చూడు, పొక్లిన్ పండ్లు బయటికి వెళ్ళాను లేపినాయి.
అవును అవును.
అమ్మ ఇట్లాంటి ఇల్లు ఎప్పుడు చూడలే నేను.
నేను కాదు కదా, ప్రపంచంలో వెతికిన దొరకది. పాస్ వాళ్ళది, పాస్ వాళ్ళది. మూడు చెంచాల నూనె పోసిందంట. పాపం ఆ పిల్ల 3 రకాల కూరలు వండిందంట. 3 రోజులు అయిందంట. ఇప్పుడేమంటే నేనేడ తెచ్చిన ఆట ఉంది. ఇది పైసా 10 ముళ్ళేస్తుందా నేను.
నయం
లేవురా, లే బాగా పడుకో. వాయమ్మ వాయమ్మ, అడ్డమైన సంతులు బావా, పుణ్యానికి వస్తే పినాయి దాయ సంతులు.
ఊరు మొత్తం తిప్పేసి కది కొనకపోయి అమ్మ ముసలివి
ఊరు మొత్తం ఒక్కటి ఇంకోటి పుణ్యానికి రావాలి దుర్గబిడ్డలకు.
పుణ్యానికి ఇస్తే తయారుంటారు చూడు.
తీసుకో అమ్మా, నిండులో మనమయ్య
తిరిగి తిరిగి వస్తున్నాయి.
తీసుకోలేదా బిడ్డ?
వస్తూనే ఉండు. 3 నూనె ప్యాకెట్లు తెస్తాము, 2-3 పోయి దుకాణం కాడికి పోయి ఇంక అట్లనే ఇంత సుక్క బొక్క వేసుకొని వస్తాము. ఇంకేందంటే మామిడికాయలు వచ్చి కొట్టి పచ్చడి పెట్టుకుంటాము. ఒకరికి ఎందుకు పుణ్యానికి ఇస్తాము, మాకెవరైనా ఇస్తే మేము ఇస్తాం. pentanna tv చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.